Hi guys, good morning.
Shake hand.
ఎందుకురా?
ఇంత shake hand.
Hi guys, good morning and welcome back to my channel. Already మీకు తెలుసు, మేము వచ్చి షిరిడి ట్రిప్ అయితే వెళ్ళాము. అండ్ అలాగే ఇప్పుడైతే రిటర్న్ జర్నీలో ఉన్నాం. అండ్ మొత్తం అయితే వర్షాలు అనమాట. సో చాలా చోట్ల అయితే ట్రైన్స్ ఆపేశారు. బట్ మా దగ్గర అయితే ప్రస్తుతానికి అయితే ఈ ట్రైన్ అయితే వెళ్తుంది.
వెళ్తుందా? ఆగింది.
అండ్ ఈరోజు అసలు యాక్చువల్లీ మా train timing 8:30 కల్లా వెళ్ళిపోవాలి కాకినాడ. కానీ ఎట్లా వెళ్తుంది అంటే ఎంత లేట్ అవుతుందో కూడా మనకు తెలియదు. సో ఈ ఛానల్ కూడా వీడియో ఫస్ట్ టైం అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయదు, let's get the vlog started. ఏంటి లక్కీ బాబు, ఓమ్మా, అయ్యయ్యో lucky, ఓమ్మా, జుమ్ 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 జుమ్.
దీంట్లో ఇచ్చేసిన this train diverted between.
లక్కీ గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning.
ఒరే ఒరే ఫస్ట్
అసలు ఇంకో చూడండి, వాళ్ళు ఆటలే ఆటలు, వాళ్ళకి ట్రైన్ జర్నీ బోర్ కొట్టేస్తుంది అనమాట. సో అందుకని వీడు చాలా హుషారుగా ఉన్నాడు. ఎవడో బాబు స్కూల్ లేదని డ్యాన్స్ చేస్తున్నట్టున్నా. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మాకు ట్రైన్లో బ్రేక్ఫాస్ట్ ఇదిగోండి, ఇడ్లీ అండ్ గారి. యాక్చువల్లీ బజ్జీ కాదు కానీ బజ్జీ వచ్చింది. కరెక్ట్గా టైం వచ్చేసి ఇప్పుడు 9:30 అయింది. సో మేమైతే లింగంపల్లికి రీచ్ అయిపోయాం. అండ్ సో దీని ఓవర్ యాక్షన్ అసలు మనం చూడలేము, దీన్ని పట్టించుకోకండి.
అదిగో లింగమ్మ వస్తున్నాడంట.
ఇది పర్వాలేదు కొంచెం, దీనికి కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువ.
నాకు సంబంధం లేదు.
ఇది మామూలు ఓవర్ యాక్షన్ కాదు, ఇది
చెప్పేదాన్ని పిచ్చ ఓవర్ యాక్షన్.
అందుకని మరీ ఓవర్
ఈడు ఇంకా ఓవర్ యాక్షన్ కాదు. ఇది మేమిద్దరం మంచి వాళ్ళం యాక్చువల్లీ.
తింగర్.
మేము వచ్చేసి ఇప్పుడు లింగంపల్లి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ నుంచి నెక్స్ట్ సికింద్రాబాద్ వచ్చినప్పుడు మామయ్య అయితే వచ్చేస్తారు.
నన్ను మరి వాడిని నన్ను
Morning early morning bus route ఖాళీగా ఉంటాయి కదా ట్రైన్,
ఇది సౌండ్ పొల్యూషన్,
అదే అందుకే వచ్చారు బాగానే.
ఇది అసలు సౌండ్ పొల్యూషన్ అసలు.
అందుకే వచ్చి ఇలా ట్రైన్ కూడా ఆ.
అండ్ మయ్య సికింద్రాబాద్లో ఎక్కుతాడనమాట. సో చూద్దాం
ఆల్రెడీ ఇచ్చేసామండి ఆర్డర్.
మొత్తం ఈ కంపార్ట్మెంట్ అంతా అయిపోయిందండి ఆర్డర్.
ఎక్కుతాడా లేదా ఏంటనేది, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చెప్తున్నారనమాట, స్టేషన్లో ఆగుతుందని ఆగదని.
కంపార్ట్మెంట్ అంతా ఆర్డర్ అయిపోయింది.
సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఎందుకంటే వీడి గోల అసలు భరించలేకపోతున్నాం. ఇప్పుడు వచ్చేసి ఆశ వాళ్ళ రిలేటివ్స్ అయితే మనకి ఫుడ్ తీసుకొస్తారంటే మధ్యాహ్నం పిల్లలకి అనమాట.
మధ్యలో పెట్టారా మీదే సబ్బే అమ్మి
యాక్చువల్లీ కర్డ్ రైస్ అన్నారు. ఇది వచ్చేసి సబ్వే
సబ్బే అదిగో రేపు పుట్టిదానా సబ్బే కట్టారు. ఇగో అంకుర హాస్పిటల్ అది, ఇంకో మా సంద అదిగో అగో లోదా ఇండియన్ వన్ సిటీ మీ ఎదురుకుండా లోదా లోదా క్లోజ్ చేశారు యాక్చువల్లీ. ఇంకో హైటెక్ సిటీ
సో హైటెక్ సిటీకి అయితే వచ్చామండి. ఇక్కడి నుంచి అయితే వాళ్ళ కోసం మేము వెయిట్ చేస్తున్నాము.
మెమరీస్ అన్ని గుర్తొస్తాయి బాబు. ఇదిగో ఇలా దిగి అలా వెళ్తే మార్కెట్, ఇంకో మార్కెట్ కనబడుతుంది, ఇక్కడ నుంచి కనబడుతుంది మార్కెట్.
ఆమ్ది వాళ్ళు ఇదో కూకట్పల్లిలో ఉండేవారు. సో అవన్నీ చూపిస్తాం అనమాట, హైటెక్ సిటీ దగ్గరలో ఉన్నవన్నీ కూడా.
ఉంటుంది. ఫైనల్గా పిల్లలకైతే ఫుడ్ వచ్చేసింది అనమాట. మేము చాలా హ్యాపీ, ఎందుకంటే ఫుడ్ కోసం ఇబ్బంది పడకూడదు. యాక్చువల్ Train ఎట్లా వెళ్తుందో మీరు కూడా చూసారు, ఏ టైంకి వెళ్తుంది ఏంటి అని చెప్పేసి. అందుకని ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి అయితే మాత్రం ఇట్లా ప్లాన్ చేసుకున్నాం. బట్ మేమైతే చాలా thanks చెప్పుకున్నాం అనమాట, ఎందుకంటే ఆశా వాళ్ళు అరేంజ్ చేశారు కాబట్టి. పిల్లలకైతే ఎక్కడ మనం చూసుకోకుండా, అంటే ఫుడ్ ఎలా పెట్టాలి ఏంటి అని ఆలోచించుకోకుండా అయ్యిందనమాట. చాలా హ్యాపీ అనిపించింది. మొత్తానికి సికింద్రాబాద్ స్టేషన్లో మామయ్య కూడా మాతో పాటు Train ఎక్కేసాడనమాట. సో ఇప్పుడు అందరం కలిపి కాకినాడ ట్రావెల్ అయిపోతున్నాము.
వచ్చి నాకు ఐస్ క్రీమ్ పెట్టవా? కాలు తుడుచుకోమ్మా. కాదు, నాకు ఐస్ క్రీమ్ పెట్టవా?
లక్కీలా కొట్టుకుంటారండి, నేను తీయొద్దన్నాను.
బాబా.
వాడినాది.
ప్రతి స్టాప్లోనే ఇంకా ఆపిస్తాడనమాట, ఎందుకంటే it's direct రూట్లో వెళ్ళట్లేదు, బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది. సికింద్రాబాద్, తెనాలి, గుంటూరు, విజయవాడ ఈ రూట్లో అయితే వస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం అంటే లేట్ అవ్వచ్చు, ఎందుకంటే ప్రతి స్టేషన్లోనే ఆపేసుకొని, ప్లస్ చాలా వరకు వెళ్ళే ట్రైన్స్ కూడా ఇలాగే వెళ్తాయి. అండ్ ఎలా ఉంది అనుకున్న Train జర్నీ ఎలా ఉంది?
చిడిగేది
బాగుంది.
బాగుందా? ఆడుకోవడానికి బాగుందా?
బాగుంది, బాగుంది.
ఆహా. మరి లేట్ అయిపోతుంది కదా మనం వెళ్ళేటప్పటికి, పర్లేదా?
పర్లేదు.
రేపు స్కూల్ ఉంది కదా మరి.
మానేద్దాం.
వాన వస్తున్నట్టుంది.
పడుతుంది.
వాన వస్తే ఎప్పుడప్పుడు సెలవు ఇచ్చేస్తా.
అయ్యి బాబాయ్, యాక్చువల్లీ ఈరోజు కూడా మామూలుగా అయితే వీళ్ళు లీవ్లో ఉన్నారు.
ఇది టీవీ యాంకర్లా మాట్లాడుతుంది.
ఇక్కడ
బాబోయ్ ఏమైందిరా ఒకసారి వాడికి ఇవ్వే అది.
వాడిని ఇంటర్వ్యూ చేయి, వాడిని ఇంటర్వ్యూ చేయి మరి.
ఏ లక్కీ,
రేయ్, ఆడ బొమ్మల దగ్గరే ఆడ పెట్టుకున్నాడు అక్కడ.
వీడికి అసలు ఎంత కోపం వచ్చిందో, వీడు బొమ్మలు ముట్టేసుకున్నారని చెప్పేసి. అయితే మామూలుగా వర్షాలు పడతాయని చెప్పేసి ఈరోజు కూడా స్కూల్ సెలవు ఇచ్చారు. ఏ
శివుడికి
సో అందుకని చెప్పేసి ఇంకా సెలవులు వస్తాయేమో ఎక్స్పెక్ట్ చేస్తుంది అన్నపూర్ణ. సో మొత్తానికి మేము ట్రైన్ అయితే స్టార్ట్.
ఇదిగో.
ఏడాది మొత్తం సెలవులు ఇచ్చేస్తారు
ఇదిగోండి,
ఏ నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకోకు బా.
చాలా అంటే అసలు ఈ నాగిరెడ్డిపల్లి చాలాసేపు ఆగింది, ఒక 10 minutes పైన ఆగింది ఇక్కడ.
వద్దు, ఐస్ క్రీమ్ కాదు అది,
ఇట్లా జర్నీ అనేది ఒక రకంగా చెప్పాలి అంటే పిల్లలకి నిజంగా హ్యాపీగా ఉండొచ్చు, మనకు మాత్రం కొంచెం బోర్ కొట్టేస్తుంది.
ఐస్ క్రీమ్ కాదు. తింటావు.
వలిగొండ వెళ్ళే దారిలో ముందు స్టేషన్లోనే ఇక్కడైతే ఆగిందనమాట ట్రైన్. ఇక్కడైతే కోతులు ఎన్ని ఉన్నాయో. సో చాలామంది ఏంటి అంటే వాళ్ళ దగ్గర ఉన్న బిస్కెట్స్ కానీ చిప్స్ కానీ ఇట్లా వేయడం జరిగిందనమాట. అండ్ కోతులు అయితే పాపం చాలా ఆకలితో ఉన్నట్టున్నాయి. వెంటనే వేయగానే అవి పాపం తీసేసుకున్నాయి అన్నీ కూడా. ఎంత కొన్ని అయితే కొట్టుకుంటున్నాయి, కొన్ని అయితే అట్లా తిరుగుతున్నాయి. చాలా బాగుంది. లక్కీగా అయితే ఫస్ట్ వీటిని చూసి అంటే వీడికి ఊహొచ్చాక ఇదే వీడు మంకీస్ని చూడడం అనమాట. మామూలుగా తెలుసు మంకీ అంటే ఎట్లా ఉంటుంది అంటే ఫొటోస్ చూశాడు, రైమ్స్ చూశాడు కదా, సో దాంట్లో తెలుస్తుంది. బట్ వీడి ఎక్స్ప్రెషన్ మాత్రం అసలు ఏమాత్రం మాటలు తెగ ఎగ్జైట్ అయిపోయాడు అనమాట లక్కీ. వలిగొండ ఇక్కడ ఆపేశారు. అండ్ ప్రతి స్టేషన్ ఆగే వరకు
దానికి చేయించుకున్నా బాగుండేమో.
ప్రతి చిన్న చిన్న స్టేషన్స్లో కూడా ఆగుతూ వెళ్తుంది అనమాట ట్రైన్. కొంచెం కష్టమే యాక్చువల్లీ. కొన్ని కొన్ని వ్యూస్ అయితే చాలా బాగున్నాయి చూడడానికి. మేము వచ్చేసి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం ఇక్కడ. అండ్ అవి వచ్చేసి సికింద్రాబాద్ పద్మజ నుంచి అని చెప్పారు. బట్ జస్ట్ వీళ్ళు లోకల్గా అయితే ఇచ్చారు. టేస్ట్ కూడా ఓకే, సోసోగా ఉంది. అండ్ ప్యాకెట్ కూడా మనిషికి ఒకటే సరిపోతుంది అనమాట. దాంతోపాటు గ్రేవీ ఇచ్చారు ఎక్స్ట్రా. అండ్ పిల్లలకి వచ్చేసి పాపం చెప్పాను కదా ఆల్రెడీ వాళ్ళు వండిచ్చారని చెప్పేసి. సో రైస్ విత్ అక్కడ వీళ్ళకి పెరుగు అనమాట, పెరుగు అన్నం పెట్టేస్తాం ఇంక ఈరోజు.
లక్కీ నీకు కాదు, అక్కకి నీకు ఇద్దరికి పెట్టాలి కదా. వద్దు.
మేము వచ్చేసి ఇప్పటికీ ఇంకా ఆల్మోస్ట్ 4:30 అవుతున్నా కూడా ఇంకా తెలంగాణ బోర్డర్లోనే ఉన్నాం. ఇప్పటికీ ఇంకా విజయవాడ రాలేదు. ఇక్కడ నుంచి ఇంకో 3 అవర్స్ అయితే విజయవాడ రావడానికి పడుతుంది. ఎందుకంటే ప్రతి చోట ఆపేస్తున్నారు, దానివల్ల మాకు కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది అనమాట. దాని గురించి కూడా ట్రైన్ జర్నీ ఎలా ఉందిరా?
బాగుంది.
బాగుందా మొత్తానికి? అంటే ఏంటంటే పిల్లలకి ట్రైన్ జర్నీ కాబట్టి అది కూడా ఖాళీగా ఉంది కాబట్టి కొంచెం టైం పాస్ అవుతుంది. జనాలు ఉంటే ఎక్కువ అమ్మో, అది that even సింగిల్గా మనం ప్రయాణం చేసినా కూడా చాలా బోర్ కొట్టేస్తుంది. లక్కీ ఏం తింటున్నావురా?
ఎందుకనో లాస్ట్ ఒకసారి ఎప్పుడైనా నేను వచ్చాను నీ
ఏం తింటున్నా, ఏం తింటున్నా?
Thanks.
ఏంటి
Good boy Lucky. అయ్యి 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 అయ్యి
దేనికి thanks? దేనికి
ఇది ఇచ్చా.
నో thanks దేనికి?
నో thanks అంటే ఇవ్వడానికి.
వీళ్ళ ఆటలు మనం అస్సలు ఆపలేము. సో ఇంకా ఇష్టం. లక్కీ గాడు తింటున్నాడా బిస్కెట్?
దానిలో ఆడుకుంటాం హ్యాపీగా.
లక్కీ నువ్వేనా? కోకోమిలానా?
శ్రీకరి శ్రీకరి
Good boy Lucky. So మొత్తానికి ఎన్నింటికి వెళ్తామనేది ఐడియా లేదు. నాకు తెలిసి ఆల్మోస్ట్ 12 దాటేస్తుంది, నైట్ 12 దాటేస్తుంది అనమాట. సో పిల్లలకి ఫుడ్ అనేది ఏంటని చూడాలి.
చోట్లు పెట్టుకో.
అండ్ ఆఫ్టర్ పిల్లల ఫుడ్ అది కంప్లీట్ అయిపోయిందంటే ఇంకా Train ఏ టైంకి వెళ్ళినా మాకు ప్రాబ్లం లేదనమాట. సో చూద్దాం, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా మాకు బోర్ కొడుతుంది అన్న టైంలో మేమైతే లూడో ఆడుతున్నాం అనమాట. అంటే మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని ఆ లూడో మేము నలుగురం ఆడాము. మాకు చాలా బాగా అనిపించింది. అంటే ఒకరికొకరు తిట్టుకుంటూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ మొత్తానికైతే గేమ్ సూపర్గా ఆడుకున్నాం అనమాట. పిల్లలైతే వాళ్ళ మట్టుకు వాళ్ళు ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. మేము వచ్చేసి కరెక్ట్గా ఇప్పుడు గుంటూరులో ఉన్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 5:34 అయింది. 5:34కి గుంటూరులో మొత్తానికి సేఫ్గా అయితే తీసుకొచ్చారు.
దొడ్డా దొడ్డా నో అంటావేంట్రా?
అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళడానికి ఒక 1-1.5 అవర్లో మేమైతే విజయవాడ వెళ్ళిపోతాము.
1.5 అవర్ ఈజీగా.
అక్కడ నుంచి ఒక 5 hours అనమాట మన కాకినాడ వెళ్ళడానికి.
Train దొడ్డా పిల్లి దొడ్డా దొడ్డా
సో మొత్తానికి జనాలు ఉన్నాం కాబట్టి టైం పాస్ అయిపోతుంది, లేకపోతే ఫుల్గా బోర్ కొట్టేసేది అనమాట. ఇలా వాళ్ళు ఉన్నారు, ఇదిగో
ఏంటి ముసుకేకి
ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారనమాట.
అంటే తెనాలు తగలకుండా కూడా
బ్లాగ్ అయితే కంటిన్యూ ఉంది, చూసేయండి. మేమైతే 5:34కి గుంటూరులో వచ్చామా.
సెకండ్ అలర్ట్ ప్రకటించారంటే ప్రకాశం బ్యారేజ్ కింద ఉన్న విలేజెస్ అన్నిటికీ.
అయితే ఇప్పుడు టైం 6 ఎంత అవుతుంది, 6:20 దాటేసింది. 6:20 కరెక్ట్గా. అమ్మో బాబా, ఇంతసేపు ఇక్కడ గుంటూరు స్టేషన్లో ఉంచేసారంటే మేబీ ఎదరేమైనా ఇష్యూస్ అయ్యి ఉండాలి, అందుకే ఇంతసేపు ఉంచేసారు. కానీ బట్ ట్రావెలింగ్ చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందే.
అందుకనే ఒకరు వస్తారు అనుకుంటున్నాను నేను.
అదే ఏదో మొత్తానికి. మా మా లక్కీ ఇదిగో చూడు.
కూడా పడుకోకుండా నువ్వు నాటకాలు పడుతున్నావు కదా.
దా హాయ్ దత్తు. సో చూద్దాం ఎన్నింటికి వెళ్తుందా ఏంటో Train చూద్దాం. కరెక్ట్గా 6:25కి స్టార్ట్ అయింది గుంటూరు నుంచి. సో టైం కూడా చూపిస్తాను. బతీటా ఇదిగో
ఆడు కావాలని గోకేసుకుంటున్నాడు మొత్తం. చిన్న చిన్న కదా పెద్ద అయిపోయిందండి.
కార్తికేయ దుప్పటి కప్పు కాళ్ళకి అనుకున్నా దుప్పటి ఇవ్వమ్మ వాడికి.
6:26 అయిపోయింది యాక్చువల్లీ, ఇప్పుడు స్టార్ట్ అయింది. సో విజయవాడ వెళ్ళేటప్పటికి ఏ టైం అవుతుంది ఏంటని చెప్తాను.
8 అవుద్ది.
Sir signal. ఇంకదే train. And ఇప్పుడు ఇక్కడ నుంచి ఎంతసేపట్లో వెళ్తుందో ఏం తెలియదు అనమాట. సో వెయిట్ చేస్తున్నాం ఇక్కడే, చాలాసేపు అవుతుంది ఇక్కడ ఆపేసి. నకి నకి Train మొత్తానికైతే ఒక 40 మినిట్స్ తర్వాత అయితే ఈ train స్టార్ట్ అయింది. ఓ my God, అసలు ఇట్లాంటి జర్నీ అనుకోలేదు.
అందుకా అవసరమా
సో చూడండి మొత్తం అంతా అసలు టూ మచ్గా అనమాట.
పిల్లల్ని పెట్టుకుని?
చూడండి మొత్తం అంతా చీకటి, ఏ టైంకి వెళ్తామో కూడా మాకు ఐడియా లేకుండే. అమ్మో అసలు ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర వాటర్ చూడండి, నిజంగా అసలు నాకైతే అంటే వాటర్ ఇంతలా చూడడం ఎవరికైనా బాగుంటుంది, కాకపోతే బయట ఊరు ఎట్లా ఉంది ఏంటనేది తలుచుకుంటుంటే కొంచెం బాధగా అనిపించింది. అంతా కూడా మొత్తం లైటింగ్స్ అండ్ అలాగే మొత్తం చుట్టూ ఎక్కడ చూసినా కూడా మనకి నీళ్ళే కనిపిస్తున్నాయి. ఓ my God అనిపించింది అసలు. విజయవాడ స్టేషన్లో ఈ ఒక్క మీల్ తప్ప ఇంకేం లేవు, అది కూడా చాలా లిమిటెడ్గా ఉన్నాయి. ఉన్న వాళ్ళు ఎంతమంది అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళి తీసేసుకున్నారు అనమాట. మొత్తం సాంవి అయితే ఒక 2 సాధించింది. ఈ మీల్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ అండ్ ఇంకా తప్పదంతే తీసుకున్నాము. ఫైనల్లీ మేమైతే కాకినాడ వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా మిడ్ నైట్ 1 అయింది. అండ్ చాలా లేట్ అయిపోయింది ఈరోజు train అయితే. యాక్చువల్లీ 7:45కి రావాల్సిన train 1 o'clock వచ్చిందనమాట. సో చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే పిల్లలకి ఎక్కడ కూడా ఫుడ్ మేము ఎక్కడ తక్కువ చేయలేదనమాట. సో ప్రతి చోట కూడా ఫుడ్ అనేది ఖచ్చితంగా అయితే పిల్లలకి వెళ్ళిపోయింది, కానీ టైం టు టైం అనమాట. సో మెయిన్ అదే కదా పిల్లలకి చూసుకోవాల్సింది. అండ్ ఇప్పుడు వచ్చేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం. నేను కూడా మీకు చూపిస్తాను. 1 అయింది. అండ్ సో ఇప్పుడైతే ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. మరి ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. See you all in the next video. Bye bye.